మీకు తెలుసా, వీనస్ ఫ్లైట్రాప్ అనే ఒక అద్భుతమైన మొక్క ఉంది. ఇది నిజంగా వింతగా ఉంటుంది. ఈ మొక్క చిన్న చిన్న పురుగులని, ఈగలని తినేస్తుంది. దాని ఆకులు ఒక పళ్ళెంలా తెరుచుకుని ఉంటాయి. పురుగు దానిమీద వాలగానే సెకండ్లలో మూసుకుపోతాయి. ఆ తరువాత అది ఆ పురుగును జీర్ణం చేసుకుని తనకు కావాల్సిన పోషకాలని తీసుకుంటుంది. మీ మెదడు ఒక సూపర్ కంప్యూటర్. నమ్మలేరు కానీ మన మెదడు చాలా వేగంగా పనిచేస్తుంది. ఒక సూపర్ కంప్యూటర్ కంటే కూడా ఇది సమాచారాన్ని చాలా వేగంగా ప్రాసెస్ చేస్తుంది. సుమారు గంటకి 431 కిలోమీటర్ల వేగంతో పనిచేస్తుంది. అందుకే ఒక ఆలోచన మన మైండ్లోకి క్షణాల్లో వచ్చేస్తుంది. ఇంకా కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్తాను. ఆ లోపు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అంతరిక్షంలో శబ్దం ఎందుకు వినిపించదో ఎప్పుడైనా ఆలోచించారా? దానికి కారణం అక్కడ గాలి ఉండదు. శబ్ద తరంగాలు ప్రయాణించడానికి గాలి అవసరం. కాబట్టి గాలి లేకపోవడం వల్ల అంతరిక్షంలో అంతా నిశ్శబ్దంగా ఉంటుంది. అందుకే వ్యోమగాములు ఒకరితో ఒకరు మాట్లాడాలంటే రేడియోలు వాడుకుంటారు. Eye contact గురించి సైకాలజీ ఏం చెబుతుందంటే, సైకాలజీ ప్రకారం ఇతరులతో కళ్లల్లో కళ్ళు పెట్టి మాట్లాడటం వల్ల మనం చాలా కాన్ఫిడెంట్గా ఉన్నామని తెలుస్తుంది.